Good morning Vizag. ఏమండి చాలా అయిందండి ఇలా మాట్లాడి. చూడండి, ఉషోదయం వేళ తూర్పు కనుమల్లో నుంచి పొడుచుకుంటూ వస్తున్నాడండి మన సూర్య మహానుభావుడు. ఎంత చూసినా తనివి తీరని ఆ దృశ్యాన్ని మరొక్కసారి మరొక్కసారి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇబ్బంది పడకండి, ప్రకృతే కదండి, ఆస్వాదించడానికి ఏముంది. మనమైనా కొనాలా లేకపోతే ఎవరినైనా అప్పు అడగాల? మన చుట్టూ ఉన్న వాతావరణ పరిస్థితులను సరదాగా అలా ఆస్వాదిస్తూ ఆలింగనం చేసుకుంటే మనలో ఉన్నటువంటి ఈ ప్రెజర్స్, ఒత్తిడులు కానీ ఇంక ఏదైనా సరే, ఇంకా సమస్యలనే అందరికీ ఉంటాయనుకోండి, అటువంటి అన్నిటికీ ఒక మంచి ట్రీట్మెంట్. అంటే భగవంతుడు మంచి చెడు అన్నీ మన ముందే ఉంచుతాడండి. కాకపోతే మనం దాన్ని ఏ రకంగా తీసుకుంటున్నామనేది మనలో ఉన్న విషయం అన్నమాట. నెగిటివ్ నెగిటివ్గా తీసుకోవాలి, పాజిటివ్ పాజిటివ్గా తీసుకోవాలి. అంతేగాని నెగిటివ్ వచ్చిందని చెప్పి అలా డేలా పడిపోయి పాజిటివ్గా ఉందని చెప్పి అలా హ్యాపీ హ్యాపీగా అంటే మనం ఇప్పుడు సముద్ర కెరటాలు చూడండి, మన కష్ట నష్టాల్లాగా ఆటు పోటులు అంటే తెలుసు కదండి, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ముందుకు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, ఏది స్థిరం కాదండి. ఒక ఈ కెరటం చూడండి, ఉవ్వెత్తున ఎగసిపడుతూ ఎంతతో ఉల్లాసంగా వస్తుంది, అలా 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 తీరం చేరుతుంది. తీరం చేరి అక్కడ ఉండిపోతుందా? లేదండి, మళ్ళీ అలా వెనక్కి వెళ్తుంది. అంతే కదండి, కష్ట నష్టాలు ఏదైనా సరే అంతే, ఇవాళ వస్తాయి రేపు పోతాయి. కాబట్టి అన్నిటినీ సమపాలనతో మనం ఆస్వాదిస్తూ వెళ్తేనే ఆ జీవితం అనేది హ్యాపీగా నడుస్తుంది. చూడండి, ఎగిరే పక్షులు కానించి, కాకులు కానించి, అక్కడున్న శునకరాజాల కానించి, అక్కడ పక్కన గోమాత ఉంది, ఆ గోమాత కానీ ఎవరైనా సరే ఏ జీవికైనా సరే కష్ట నష్టం అనేది తప్పదండి. అన్నీ కలగలుపు అన్న మన భగవంతుడు మనకి ఇస్తూ ఉంటాడు, అన్నీ ఇస్తూ ఉంటాడు. కాకపోతే మనం అన్నీ ఒకటే కావాలనుకోవడం అనేది అత్యాశ అవుతుంది. అన్నీ కలబల అంటే ఉగాది రోజున మనం పచ్చడి తింటామండి, అన్ని రకాల షడ్రుచులు కలిపితేనే కదా బాగుంటుంది పచ్చడి. అలాగే జీవితం అనేది కష్టం యొక్క విలువ అంటే సుఖం యొక్క విలువ తెలియాలంటే కష్టం ఉండాలి. అంటే ఒక చిన్న గీత పెద్ద గీత ఏది తెలియాలంటే పక్కన ఒక కాంపిటీషన్ అంటూ ఉండాలి కదండి. అలాగే ఈ యొక్క సుఖం యొక్క విలువ తెలియాలంటే పక్కన చిన్న కష్టం ఇచ్చారనుకోండి, అమ్మో ఇది సుఖంగా ఎలా ఉంటుందా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. కాబట్టి ఈ రకంగా ఈరోజు నేను ఎక్కడున్నానప్పుడు కరెక్ట్గా అదిగోండి ఆ సుదూరంగా కనబడేది ఫిషింగ్ హార్బర్ కంటైనర్ టెర్మినల్.
ఆ పక్కనే ఫిషింగ్ హార్బరు. ఇదిగోండి ఇలాగా, అంటే కోస్టల్ బ్యాటరీ అంటారు దీన్ని. అవన్నీ నేవల్ క్వార్టర్స్. అలా పైకి పోతే జగదాంబ జంక్షన్. ఇంకా మీకు తెలియదే ఉందండి, ఇదంతా బీచ్ రోడ్డు. ఇదిగోండి మా సూర్యారావు గారు కనపడుతున్న ఆ ఏరియా లొకేషన్ అంతా ఆర్కే బీచ్ అనమాట. కాస్త ముందుకు వెళ్తూ నేను సేద తీరుతాను, మీరు కూడా చూస్తూ ఉండండి వీలైనంత వరకు హాయిగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా. ఓకేనా? Bye bye, have a nice day, bye, thank you.